Thank you. Love you అన్నగారు.
హ్యాపీ బర్త్డే అన్నా. అను, ఇది ఇది ఎలా ఉంది?
బ్యాక్. Oh no.
మరి ఇది?
Yeah, this is the one. ఇది
సూపర్.
మన పెళ్లి కోసం దాచుకున్న డబ్బుతో దీన్ని కొన్నాను.
అను, మా స్టైల్లో పెళ్లి చేసుకుందామా లేక మీ స్టైల్లో పెళ్లి చేసుకుందామా?
తేడా ఏంటి?
మా స్టైల్లో అయితే కాలి ఉంగరం పెడతారు, మీ స్టైల్లో అయితే చేతి ఉంగరం పెడతారు.
అంతేనా?
మీ స్టైల్లో చేసుకుందాం first.
Okay.
Love you.
Love you too.
ఇక మా స్టైల్లో పెళ్లి చేసుకుందామా? మన పెళ్లి కోసం నేను దాచుకున్న డబ్బు తక్కున్నాను. ఎలా ఉంది? హే,
చాలే కట్టు.
I love you.
Love you too. I love you.
ఏయ్ పెళ్ళామా,
ఏంటండి
ఏయ్ పెళ్ళామా,
చెప్పండి.
హ్యాపీనా? Hi, order sir.
Get me one Diet Coke and one pizza medium size.
Okay
What will have? Get me one apple pie.
okay, just give me ten minutes sir.
Yeah, sure.
Hello, ఆ బాబాయ్, బిల్లింగ్ చేస్తున్నాను, రామ్ పంపించాలా? సరే బాబాయ్. హే రామ్, బాబాయ్ పిలుస్తున్నాడు రా.
ఏయ్, నువ్వు అవులా అయితే నేను లుచ్చా. నాకు సరుకు కావాలి, వెంటనే పంపించు. పెట్టేయ్ phone.
Sir good morning
Ram, ఎలా నడుస్తుంది?
sir. వీకెండ్ కదా సార్, చాలా బాగా నడుస్తుంది.
అది కాదు నేను అడిగింది, పెళ్లి చేసుకున్నావట?
అవును సార్,
మాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు, ఈ నా కొడుకుల ఆశీర్వాదం ఎందుకు అనుకున్నావా?
ఒక విధంగా అలాంటిదే సార్. అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకు సార్, మేము ఇంట్లోనే సింపుల్గా పెళ్లి చేసుకున్నాం సార్. ఎలాగో తొందరలోనే ఉగాది వస్తుంది కదా, అప్పుడు అందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ ఇద్దాం అనుకున్నాను సార్.
ఇంట్లోనే పెళ్లి చేసుకున్నావు అనమాట.
అవును సార్.
ఒక విధంగా అదే మంచి పని. ఈ దొంగ నా కొడుకుని పిలిచి కడుపు నిండా అన్నం పెడితే తర్వాత అన్నం సరిగా లేదు, సాంబార్ సరిగా లేదు, కూరలో కారం లేదు, పప్పులో ఉప్పు లేదంటారు. నువ్వు ఓ పని చెయ్యి, మా ఇంటికి వెళ్ళి ఈ ఫైల్ మా ఆవిడకి ఇవ్వు.
Okay sir.
Auditor one hour తర్వాత వస్తాడని చెప్పు.
సరే సార్.
నేను ఆవిడకి ఫోన్ చేస్తాను.
అలాగే సార్.
రేయ్, happy married life, good luck.
Thank you sir.
Are you serious?
Yes.
మంచి రోజు చూసుకునేదే లేదా? నాకు అన్నగారంటే చాలా అభిమానం. మనం ఆయన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకుందాం.
Twenty one, twenty two, twenty three, twenty four. Okay. అయ్యో, ఒక నిమిషం, ఒక నిమిషం, తీస్తాను తీస్తాను, ఒక నిమిషం మేడం, ఒక నిమిషం.
తను లోపలికి తీసుకెళ్ళు. ఏంటి?
Madam file sir.
ముందు ఆయన రమ్మని చెప్పు.
Okay okay
last time నేను వచ్చి వెళ్ళినప్పటి నుండి ఈ అమ్మాయికి ఇలా ఎప్పుడైనా అయిందా?
లేదు.
కాదండి, రెండుసార్లు అయింది, కానీ ఇంత ఓవర్గా కాలేదు.
ఏంటి నువ్వు చెప్పేది?
మీరు చెన్నై వెళ్ళినప్పుడు ఒకసారి ఇలా జరిగింది.
మీరు నా దగ్గర దాచి రోజు రోజుకు కొంచెం కొంచెం చంపుకుంటున్నారు. మీకెందుకు ఇవన్నీ అర్థం కావడం లేదు? ప్రియా, మాట్లాడు. అప్పుడే నాకు తెలిసేది. ఎందుకు వస్తున్నావు? అప్పుడప్పుడు వచ్చి ఈ చిన్నపిల్ల ప్రాణం ఎందుకు తింటున్నావు? పాపం అనిపించడం లేదా? ప్రియా, నిన్నే అడుగుతున్నాను, మాట్లాడు ప్రియా. ప్రియా! నిత్య అని మాత్రం ప్రతిసారి చెబుతున్నావు, వేరే ఏదైనా చెప్పు. Don't be dumb. ఎవరినైనా చూడాలా? ఎవరి మీదైనా కోపం ఉందా? ఎవరి మీదైనా పగ తీర్చుకోవాలా? ఇక్కడ ఏమన్నా కోతులాడిస్తున్నారా? ఎవరితను? బయటకు పంపించండి.
సారీ, తప్పైపోయింది.
ఎవరు నువ్వు?
సరే, నువ్వు వెళ్ళు. రామ్, ఒక్క నిమిషం, ఒక చిన్న రిక్వెస్ట్.
సార్.
ఈ విషయం ఎక్కడ బయట చెప్పొద్దు ప్లీజ్.
సరే సార్, సరే, ఓకే.
బయలుదేరు.
చెప్పు, ఎవరు నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆ గడ్డంవాడు ఎవరినైనా చూసావా?
హ్మ్. హ్మ్.
ఎవరి మీదనైనా కోపం ఉందా? నీకెవరి మీదైనా కోపం ఉందా?
ఆ.
ఎవరి మీదనైనా పగ తీర్చుకోవాలనుందా అని అడిగాడు.
ఓ.
అప్పుడు ఆ అమ్మాయి లుక్ ఇచ్చింది చూడు. అలా నా వైపు చూడగానే టెన్షన్తో చచ్చిపోయాను తెలుసా.
నేను నీకు ఆ రోజే చెప్పాను కదా, నీ మోమెంట్ స్టార్ట్ అవుతుందని. Your moment has come. Your time starts now.
నీ.
అను, అను,
నిత్య.
రే రామ్, దయ్యం ఏమేమి లేదు. టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తుంటే ఇలా జరిగింది. అతను వెళ్ళని టెంపుల్ లేదు, చూపించని డాక్టర్ లేడు. పాపం మన బాస్ పడే కష్టం అంతా ఇంత కాదు.
నావల్ ఎండ్ స్టేజ్లో ఉంది. ఇంకా త్రీ చాప్టర్స్ రాస్తే అయిపోతుంది. It's very interesting. Hey, what happen?
మొన్న టెర్రస్ పైన దమ్ కొట్టడానికి వెళ్ళా. ఇంటి వెనకాల రైల్వే ట్రాక్ తెలుసు కదా, అక్కడ ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకొని ఒక్కతే నడుస్తూ ఉంది. అలా ఆ అమ్మాయి ఎంత ఫాస్ట్గా నడుస్తుందంటే అది కంకర్రాల పైన. చూస్తూ చూస్తుంటే ఈ మూల నుండి ఆ మూలకు సర్సర్మని సర్రున వెళ్ళిపోయింది. నాకైతే పడిపోయిందిరా.
ఏంటను నువ్వు?